హాయ్ అండి, welcome back to our channel Aruna Gaddam all in one vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ములక్కాయలతో నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అందుకోసం నేను 3 ములక్కాయలు తీసుకున్నానండి. మన ఈ పచ్చడికి లేత ములక్కాయలు అయితే అస్సలు బాగోవు, ముదురు ములక్కాయలు కావాలి. నేను ఇలా ముదిరిపోయిన ములక్కాయలు తీసుకున్నాను. వీటిని సైడ్స్ రెండు పక్కల కట్ చేసుకొని ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా 2 సైడ్స్ తీసేసుకొని ఒక అంగుళన్నర ముక్కల వరకు కట్ చేసుకుందాము. చూసారు కదండి, రెండు పక్కల కట్ చేసి అంగుళన్నర ముక్కల వరకు కట్ చేసుకున్నాము. 3 కాయలు కోస్తే మాకు ఇన్ని ముక్కలు అయినాయి. ఈ ముక్కల్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకోసం మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఆయిల్ పోసుకొని హీట్ చేసుకుందాము. చూసారు కదా, స్టవ్ వెలిగించి ఆయిల్ హీట్ చేసుకున్నానండి. దీనికోసం నేను వేరుశనగ నూనె వాడాను. ఈ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకొని తర్వాత ఇదే ఆయిల్ని మనం తాలింపు వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ముక్కలు మేము కొంచెమే పెడుతున్నాం కాబట్టి ఆయిల్ తక్కువే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాము. మంటని మరీ హైలో పెట్టి వేయించుకుంటే ముక్కలు మాడిపోతాయండి. అట్లా కాకుండా లోలో కాకుండా హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కల్ని వేయించుకుందాము. ములక్కాయలతో ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు. ములక్కాయలతోనే కాదండి, ఒక మునగ చెట్టు వల్ల మనకి శరీరానికి మేలు చేసే ఎన్నో పోషకాలు మనకు ఉన్నాయి. ములగాకు వల్ల, ములక్కాయల వల్ల, ములగ పూత వల్ల, మునగ వేరు వల్ల, ఇలా మునగ చెట్టు మొత్తం కూడా మన శరీరానికి ఎన్నో రకాల పోషకాలు ఇచ్చిద్ది. ములగాకుతో కూడా మనం ఎన్నో రకాల వంటలు చేసుకోవచ్చు. మునగాకు పప్పు చేసుకోవచ్చు, కారపొడి చేసుకోవచ్చు, అలాగే రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మునగ వేర్లు ఉంటాయి కదా, చాలా ఔషధాల్లోనూ మెడిసిన్స్లోనూ వాడుతున్నారు. అలాగే మునగాకుతో పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. కారపొడి అలానే పచ్చడి ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు ఒకసారి పప్పు కూడా పోస్ట్ చేసి చూపిస్తాను. కాబట్టి ఎంతో రుచికరమైన, ఆరోగ్యవంతమైన, ఎంతో మేలు చేసే మునగాకుని వారంలో 2 సార్లైనా మీ ఆహారంలో ఉండేలా చూసుకోండి. చూశారు కదా, మన ములక్కాయ ముక్కలు కలర్ అయితే కొంచెం చేంజ్ అయ్యాయండి. ఇంకొక 1 మినిట్ 2 మినిట్స్ ఉంచి తీసేసుకుందాము. ములక్కాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. చూసారు కదా, మనకి ఇలా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఇలా ముక్కలు ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని వీటికి ఉప్పు, కారం, చింతపండు గుజ్జు కలుపుకొని పచ్చడి రెడీ చేసుకుందాము. ఇలా వేయించుకున్న ముక్కల్లో ఉప్పు, కారం, చింతపండు గుజ్జు ఇవన్నీ కలుపుకుందాము. నేను ఉప్పు అయితే 1.5 స్పూన్ వేస్తున్నాను. అలాగే కారం 2 స్పూన్స్ కారం వేస్తున్నానండి. ఎందుకంటే మనం వేసింది సాల్ట్ కదా, కళ్ళుప్పు అయితే కారం ఉప్పు సమానంగా పడతాయి. సాల్ట్ కాబట్టి మనకి స్పూన్లో కూర్చుకునే తత్వం సాల్ట్కి ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్ని చూసుకొని ఒకవేళ సరిపోకపోతే అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. పావు టీ స్పూను మెంతిపిండి, కొంచెం ఫ్లేవర్ కోసం మాత్రమే వేస్తున్నానండి, ఎక్కువ వేసుకుంటే చేదొస్తుంది మెంతిపిండి. అలాగే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఇది కూడా అందులో వేసేసుకుందాము. చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకొని ఉడికించి ఉంచానండి, ఇది కూడా ఒక 2 స్పూన్స్ వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకుందాము. మేము కొంచెమే చేసామండి, ఆల్రెడీ పెట్టాను 2 డేస్ బ్యాక్ చట్నీ. ఇప్పుడు వీడియో కోసం అని చెప్పి కొద్దిగా 3 కాయలతో చేస్తున్నాను. ముక్కలకి ఈ ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుకుందాము. చింతపండు గుజ్జు అనేది ముక్కలకి పట్టాలండి, అప్పుడు ముక్క బాగా టేస్ట్గా ఉంటుంది. మనం లేతకాయలతో చేసుకున్నప్పటికీ టేస్ట్ బాగానే ఉన్నా ముక్క చతికిల పడిపోతుంది. అందుకోసం బాగా గుజ్జు ఉన్న కాయలు తీసుకోవాలి, ములక్కాయలు. కలిపాం కదండి బాగా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు పులుపు అన్నీ సరిపోయాయా లేదా అని చెక్ చేసుకొని తాలింపు కాల్చి పోసుకునే ముందు ఒక 2 అవర్స్ అలా పెట్టేద్దాం పక్కన. ఎందుకంటే ఉప్పు సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం కరిగిద్ది. ఆ తర్వాత తాలింపు కాల్చి పోసుకుందాము. 2 అవర్స్ తర్వాత మనం తాలింపు పోసుకుందామండి. ఆయిల్ మీరు చూసుకోండి, మీరు పెట్టుకునే ముక్కల్ని బట్టి ఆయిల్ సెట్ చేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు మనం తాలింపు కోసం కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, అలాగే కొంచెం ఆవాలు, 2-3 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, అలాగే 2 రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు తాలింపు వేయగానే మనం రెడీ చేసుకొని పెట్టుకున్న పచ్చళ్ళలో పోసుకుందాము.
కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని అన్నంలో అయినా, ఇడ్లీలో అయినా, దోశల్లో అయినా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో అందరూ చాలా బాగా తింటారు దీన్ని. నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.